కాంగ్రెస్ పార్టీ నుంచి అర్జెంటుగా రెడ్డి కులంలో కలిసిపోవాలని తహతహ తహతహలాడుతూ ఎప్పుడు రెడ్డి కులంలో కలిసిపోవాలా అని ఒక జూనియర్ రెడ్డి పాల్గొంటాడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. ఈయన పేరు తీన్మార్ మల్లారెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న తీన్మార్ మల్లారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా పనిచేస్తున్నాడు, తన ప్రయాణం ఏ విధంగా సాగింది, ధర్మ సమాజ్ పార్టీ అది దాని యొక్క సామాజిక సాంస్కృతిక నేపథ్య ప్రయాణం ఏదైతే సాగిందో అందులోకి చొరబడి ఈ జ్ఞానాన్ని దొంగిలించి సమాజంలో ఇదే ధ్వనిని, ఇదే ఆలోచనని, ఇదే జ్ఞానాన్ని పెద్ద మైకు పెట్టుకొని మనం కార్యకర్తల్ని అంతర్గతంగా సృష్టించుకుంటున్న ఉద్యమంలోకి చొరబడి మన జ్ఞానాన్ని తీసుకుపోయి సమాజంలో పెద్ద మైకేసుకొని చెప్పి ఇవో ఈ జ్ఞానానికి సృష్టికర్తనని చెప్పుకున్నాడు. పోనీ చెప్పుకుంటూ చెప్పుకున్నావు, జ్ఞానాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, జ్ఞానాన్ని ఎవరైనా అనుకరించవచ్చు, అనుసరించవచ్చు, తీసుకుపోవచ్చు, దాంట్లో కూడా తప్పు లేదు. మరి ఈ జ్ఞానాన్ని తీసుకుపోయినోడు ఆ జ్ఞానం మీద నిలబడడా? బీసీఎస్సీ ఎస్టీ వాదాన్ని మాట్లాడి, పూలే అంబేద్కర్ల గురించి మాట్లాడి, అణగారిన వర్గాల గురించి మాట్లాడిన వాడు ఆ సిద్ధాంతం మీద ఉన్నాడా? నేను అడుగుతున్నా, నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీ గురించి మాట్లాడినావు కదా, పూలే అంబేద్కర్ సిద్ధాంతం గురించి మాట్లాడినావు కదా, దేనికి బీజేపీ పార్టీలోకి పోయినావు, దేనికి కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు, దేనికి అగ్రవర్ణ పార్టీలోకి పోయినావు అంటే బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడి బీసీ ఎస్సీ ఎస్టీలని హత్య చేస్తే అగ్రవర్ణాల పార్టీలోకి పోయి అక్కడ వాళ్ళతో అంటగాగినప్పుడు నువ్వు మోసగానివి కాదా? ఈ సమాజాన్ని వంచన చేయడం కాదా? తెలంగాణ సమాజాన్ని వేల సంవత్సరాలుగా దోచుకొని లక్షల వేల ఎకరాల భూములు సంపాదించిన ఒక్కొక్క జిల్లాలో ఉన్నటువంటి రాజకీయంగా వందల వేల ఎకరాల భూస్వాములైనటువంటి రెడ్డి రాజకీయ నాయకుల దగ్గరికి, వెలమదొరల రాజకీయాల నాయకుల దగ్గరికి నువ్వు ప్రయాణం చేసి వాళ్ళతో అంటగాగడం అంటే బీసీ ఎస్సీ ఎస్టీలు మోసం చేయడం కాదా? నువ్వు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రెడ్డి భూస్వామి దగ్గరికి పోయి వాళ్ళతో కలిసిపోవడం అంటే బీసీ ఎస్సీ ఎస్టీలను బలి చేయడం కాదా? బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులను బలి చేయడం కాదా? అంటే నువ్వు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిస్తే, నువ్వు ఒక దామోదర్ రెడ్డితో కలిస్తే, నువ్వు ఖమ్మం పోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిస్తే, నువ్వు రేణుకా చౌదరితో కలిస్తే, నువ్వు పోయి మొత్తం భూస్వాములైనటువంటి రామసాయం సురేందర్ రెడ్డితో కలిస్తే బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రుల జీవితం మారిద్దా? దేనికి వాళ్ళని కలుస్తున్నావు? నువ్వు నికార్సుగా నువ్వు అదే ప్రశ్నించే గొంతుగా అయినట్టయితే, నువ్వు అంతే ప్రశ్నించే స్వరమే అయినట్టయితే, నువ్వు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా నువ్వు యుద్ధం చేసినట్టయితే అప్పుడు నిన్ను సమాజం హర్షించేది. కానీ నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఈ బీసీ ఎస్సీ ఎస్టీల బడుగు జీవుల యొక్క రక్తాన్ని తీసుకుపోయి బంజారా హిల్స్ రెడ్ల పాదాల కింద పెట్టినావు. బీసీ ఎస్సీ ఎస్టీల నెత్తురు తీసుకుపోయి, బీసీ ఎస్సీ ఎస్టీల చెమట చుక్కలు తీసుకుపోయి, బీసీ ఎస్సీ ఎస్టీల బడుగు జీవుల బ్రతుకులు తీసుకుపోయి బంజారా హిల్స్ అగ్రవర్ణ భూస్వాముల పాదాల దగ్గర నువ్వు తాకట్టు పెట్టినావు. ఈ తీన్మార్ మల్లారెడ్డి అనేవాడు ఎందుకు పోయిండు కాంగ్రెస్ పార్టీలోకి? ఒక్కడల్లా నిలదీస్తాడా? సమాజంలో ఒక్కడల్లా గల్లా పట్టి అడుగుతున్నాడా? ఏ నీ యుద్ధం ఏదో, నీ పోరాటం ఏదో, నీ ప్రశ్నించే దుకాణం ఏదో కాంగ్రెస్ పార్టీని ఎందుకు అడగట్లేరు? కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు పోరాటం చేయట్లే? ఏ బీసీ ఎస్సీ ఎస్టీలని మోసం చేసిండ్రో అదే రెడ్లు, అదే భూస్వాముల పక్షాన చేరి తిరుగుతావు నువ్వు వాళ్ళ వాళ్ళ వెంబడిపడి. ఎంత మోసం, ఎంత మోసం, ఎంత మోసం! బక్క చిక్కిన బీసీ ఎస్సీ ఎస్టీల ప్రజల తరఫున మాట్లాడి 4 ఓట్లు తెచ్చుకొని ఆ 4 ఓట్లని మళ్ళీ మార్కెట్ చేసి బీజేపీలో పోయి, ఆ నుంచి కాంగ్రెస్ లోకి పోయి, కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు కౌన్సిల్లోకి పోయి ఏం చేస్తావు పట్టభద్రులకి? పట్టభద్రులకి ఏం చేస్తావంటున్నా? పుట్టుకున్న నువ్వు పట్టభద్రుల తరఫున గెలిచి నువ్వు ఏం చేయలేదనుకో, క్లాక్ టవర్ కాడ కట్టేసి చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతావు అంటున్నా. ఈయన్నే కట్టేస్తాం నిన్ను. ఇప్పుడు ఏమను, నీకు అధికారంలోకి వచ్చినాక నువ్వు పుట్టుకొని ఏదైనా గెలిచినా లేకపోతే నువ్వు గెలవకపోయినా నువ్వు ఏం మాటలు చెప్పినావు పట్టభద్రులకి? ఏం మాయ మాటలు చెప్పినావు? ఈడ కట్టేసి పళ్ళు రాళ్ళు కొట్టేటట్టు కొడతావు నేను. ఇదే ఆ మోసం.